ఈ వీడియోలో వేదిక్ కల్చర్ గురించి సంబంధించిన ఇంపార్టెంట్ MCQs చూద్దాం. First question, agriculture and dash were the main occupations of Vedic period. Vedic పీరియడ్లో క్యాటిల్ రేరింగ్, యానిమల్ హస్బెండరీ అనేది మోర్ ప్రామినెన్స్లో ఉండింది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ డి. ఈ క్వశ్చన్ నుంచి ఒక టెక్నిక్ ఏం నేర్చుకోవచ్చు అంటే, ఒక స్విమ్ are sync together అనే కాన్సెప్ట్ ఉంటుందన్నమాట. ఇచ్చిన ఆప్షన్స్లో option A and B both belong to one category. Metal work, jewellery making అనేది ఒక కైండ్ ఆఫ్ కేటగిరీకి సంబంధించింది. ఎగ్జామినరు బేసిక్గా ఇలా సిమిలర్ స్టేట్మెంట్స్ ఇచ్చాడంటే ఏదర్ ఆ రెండు కరెక్ట్ అన్న అవుతాయి, లేదంటే రాంగ్ అనే అవుతాయి. ఎందుకంటే అన్నెసెసరీ అబ్జెక్షన్స్ ఆస్పిరెంట్స్ నుంచి ఏ ఎగ్జామినర్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అనుకుంటాడు కాబట్టి క్లారిటీగా ముందే ఆలోచించి ఆప్షన్స్ ఇస్తాడనమాట. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ అనుకోండి, ఆప్షన్ బి కూడా సమ్వాట్ రిలేటెడ్గానే ఉంది కాబట్టి ఆస్పిరెంట్స్ అబ్జెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇలా మెన్షన్ చేశాడంటే ఏదో నామకే వస్తే మెన్షన్ చేశాడు అంతే. సో దీనికి exact answer option D. Next question, select the correct statements about religious beliefs of the Rigvedic period. Statement 1, Dyaus was celestial god of the Rigvedic Aryans, similar to the Jupiter of the Greeks. ఈ statement correct. Statement 2, Prithvi was considered as the mother of all gods. ఇది wrong as per the Rigvedic literature. Statement 3, Agni was worshipped as the intermediary of taking the offerings to the deities. ఈ స్టేట్మెంట్ కరెక్ట్. ఈవెన్ రాజసూయ, వాజపేయ ఇలాంటి యజ్ఞాస్ చేసేటప్పుడు Agni was considered as the intermediary between the king and the god అని ఋగ్వేదిక్ లిటరేచర్ చెప్తుంది. Statement 4, cow sacrifice was also part of the worship. ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. వేదిక్ కల్చర్లో cows wealth is considered more wealthier than ornaments or any jewellery. ఇచ్చిన ఆప్షన్స్లో option D is the correct answer. ఇలాంటి క్వశ్చన్స్ UPSC కానీ అదర్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కానీ ఇలా 1 only, 2 only correct, 1 2 3 correct ఇలా ఇవ్వకుండా సమ్ డిఫికల్ట్ లెవెల్గా చేంజ్ చేసాయి. ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇచ్చిన ఆప్షన్స్ చూస్తే only 1, only 2, all 3 correct అని ఇచ్చాడు. ఈ 3 స్టేట్మెంట్స్లో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనేది మనకు ఎగ్జాక్ట్ క్లారిటీ ఉంటే తప్ప తెలియదు. ఇంతకు ముందు క్వశ్చన్లో లాగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్లో ఫలానా స్టేట్మెంట్ కరెక్ట్ అని మనకు తెలిసినప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఇచ్చిన ఆప్షన్స్లో ఎలిమినేట్ చేయొచ్చు.
అది కొంచెం ఎలిమినేషన్ టెక్నిక్ ఈజీగా వర్క్ అవుతుంది. బట్ ఈ క్వశ్చన్లో ఇది మన కాన్సెప్ట్ క్లారిటీ తెలిస్తే తప్ప ఎలిమినేషన్ టెక్నిక్ని అంత ఈజీగా అప్లై చేయలేం. ఓకే, సో ఈ question, consider the following statements regarding later Vedic period. Statement 1, Rigveda was composed during the early Vedic age, whereas the other three were written in the later Vedic age. ఈ స్టేట్మెంట్ కరెక్ట్. వేదిక్ లిటరేచర్ అనేది బేసిక్గా టూ టైప్స్లో ఉంటుంది, శృతి లిటరేచర్ అండ్ స్మృతి లిటరేచర్ అని. శృతి లిటరేచర్ అంటే any literature that is transmitted from one generation to another generation through oral communication, అది శృతి లిటరేచర్. ఋగ్వేద అనేది ఏదైతే ఉందో along with other three Vedas, they are like Atharva Veda, <clears throat> Yajurveda, Samaveda. ఈ త్రీ లిటరేచర్స్ స్మృతి లిటరేచర్కి సంబంధించినవి. Whereas Rigveda, which is considered as the world's oldest religious text, is Shruti literature. Shruti literature గురించే ఈ స్టేట్మెంట్ 2లో చెప్తున్నాడు. The statement 2 ఏం చెప్తుంది? The Vedas comprise a whole body of literature that arise in centuries and was transmitted from generation to generation through oral communication. So ఈ statement correct. Next statement, the Bali tax was compulsory in the early Vedic period and became voluntary in the later Vedic period. ఈ స్టేట్మెంట్లో ఇన్ఫర్మేషన్ రివర్స్ చేశాడు. బేసిక్గా అర్లీ వేదిక్ టైంలో బలి అనేది వాలంటరీగా ఉండింది. ఎందుకంటే అర్లీ వేదిక్ టైంలో మిలిటరీని మెయింటైన్ చేయడం లేదంటే day to day administration maintain చేయడం అంత డిఫికల్టీగా ఉండేది కాదు. వేరేజ్ లేటర్ వేదిక్ పీరియడ్లో ఒక స్టాండర్డ్ ఆర్మీని మెయింటైన్ చేయాల్సి వచ్చింది, as well as day to day administration కూడా సిస్టమేటిక్గా రన్ చేయడం జరిగింది. సో దానికి సిస్టమేటిక్ రెవెన్యూ కావాలి కాబట్టి లేటర్ వేదిక్ పీరియడ్లో ట్యాక్స్ అనేది కంపల్సరీ చేశారు. సో ఈ స్టేట్మెంట్ రివర్స్ కాబట్టి ఇది రాంగ్. సో దీనికి answer option B, only 2. ఇందులో ఎలిమినేషన్ టెక్నిక్ పార్షియల్గా వర్క్ అవుతుంది. సో దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే కాన్సెప్ట్స్ నేర్చుకోవడం important instead of blindly learning the answers. Next question, as per the Vedic literature, the tax given to the king by the people is called. దీనికి ఆన్సర్ సాక్రిఫైస్, బలి. వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే టెర్మినాలజీ చాలా ఇంపార్టెంట్. బలి అంటే ఏంటి, రజ్కార్ అంటే ఏంటి, రాజస్వ అంటే ఏంటి, దాని మీనింగ్ ఏంటి అని ఈ వేదిక్ కల్చర్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎగ్జామినర్ ఎక్కువ అడిగే ఛాన్స్ ఉంది. సో దీనికి answer B, sorry C.
So దీనికి answer option 3. Next question, the national motto of India Satyameva Jayate inscribed below the emblem of India is taken from? దీనికి ఆన్సర్ ముండకోపనిషత్, ఆప్షన్ డి. ఇది most repeated question. Almost many competitive ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్ రిపీట్ అయ్యింది. Next question, in the early Vedic period who was the Rajapati? ఇందాక చెప్పాను టెర్మినాలజీ is very important అని. టెర్మినాలజీ గురించి క్వశ్చన్ వచ్చినప్పుడు దాన్ని స్ప్లిట్ చేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆ ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయడానికి చాలా సులభం అవుతుంది. ఇచ్చిన వర్డ్ వ్రజ్పతిని డీకోడ్ చేస్తే వ్రజ్, వ్రజ్ అంటే బేసిక్గా pasture lands or forest land అని అర్థం. ఇచ్చిన ఆప్షన్స్లో ఆప్షన్ 4లో ప్యాస్చర్ ల్యాండ్స్ అనేది ఉంది. సో ఇది ఆన్సర్ దీనికి. ఇచ్చిన టెర్మినాలజీని దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈజీ అవుతుంది. Next question, which one of the following 4 Vedas contains an account of magical charms and spells? ఇది కూడా మోస్ట్ రిపీటెడ్ క్వశ్చన్. దీనికి answer Atharva Veda. Next question, which of the following literary heritage of India means approaching and sitting near? ఉపనిషత్స్కి ఈ మీనింగ్ ఉందన్నమాట. సో దీనికి answer option A. Next question, which of the following Vedas provides information about the civilization of the early Vedic age? దీనికి answer option A, Rigveda. Rigveda is considered the initial literature with regard to Vedic culture and Vedic civilization. Next question, Vedic civilization flourished along the river dash. ఇచ్చిన ఆప్షన్స్లో ఏబిసి ఈ rivers they belong to southern part of India. So whereas option D Saraswati, which is the right answer here, it flourished in the northern part of India. Vedic civilization is flourished in northern part of India, not the southern part. So దీనికి ఆన్సర్ ఆప్షన్ డి.